నేను తుపాకీకి భయపడను గాని కలానికి భయపడతానన్నాడు nepoleon. అవును, కలము నుండి జాలువారే ప్రతి అక్షరము తుపాకీ గుండు కంటే బలమైనది. ఈ కలము నుండి ప్రవహించే అక్షర ప్రవాహము సమాజాన్ని, వ్యక్తులను ఎలా ప్రభావితం చేస్తుందో మనం చూస్తున్నాం. పాఠ్యపుస్తకాలైనా, నవలలైనా, కరపత్రికలైనా, దినపత్రికలైనా మానవ జీవితంపై తీవ్ర ప్రభావాన్ని చూపుతాయి. కొన్ని రచనలు సినిమాలుగా తీసి కోట్ల రూపాయలు సంపాదించారు. అదే కలానికి ఉన్న గొప్పతనం. కొందరు సమాజంపై కలము యొక్క ప్రభావాన్ని గమనించి స్వార్థానికి వాడుకుంటున్నారు. ముఖ్యంగా జర్నలిజం ఒకప్పుడు నిస్వార్థంగా సమాజానికి మేలు చేసేదిగా, ప్రజల పక్షానగా నిలబడేదిగా ఉండేది. ఇప్పుడు ఒక వర్గానికి, కొందరు వ్యక్తులకు, కొన్ని రాజకీయ పార్టీలకు కొమ్ము కాస్తూ అబద్ధాన్ని నిజంగా, నిజాన్ని అబద్ధంగా చూపిస్తూ దిగజారిపోయింది. కానీ పరిశుద్ధ గ్రంథమైన bible క్రీస్తు పూర్వం ఎలాగుందో క్రీస్తు శకంలో కూడా అలాగే ఉంది. సామాన్యుడు తప్పు చేసినా, సింహాసనం మీద కూర్చున్న రాజు తప్పు చేసినా అందరికీ తప్పును తప్పుగా చెప్తుంది. మానవుణ్ణి చెడు నుండి మంచికి నడుపుతుంది. కాలాలు యుగాలు మారిన ఎప్పటికీ మారనిది దైవవాక్యం. చదివి సత్యాన్ని గ్రహిద్దాం, జీవితాలు.